అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం పెళ్ళితో ముడిపడిన బంధం అనే కథలోని 38వ భాగాన్ని వినేద్దామండి. అరే, మీరిద్దరూ అక్కా చెల్లెలు అయితే మరి నేనేంటి అంటూ కీర్తి వాళ్ళ దగ్గరికి రాబోయి పక్కనే ఉన్న నీళ్ల చెంబు తట్టుకొని పడిపోబోయింది. అందరూ ఆమె పడిపోతుంది అనుకున్న సమయంలో రెండు చేతులొచ్చి ఆమెని పడకుండా గట్టిగా పట్టుకున్నాయి. కీర్తి అంటూ దగ్గరికి వస్తున్న శ్యామ్ అక్కడే ఆగిపోయాడు. ఎందుకంటే అప్పటికే గౌతమ్ కీర్తిని పట్టుకొని ఆమె వైపు అలా చూస్తూ ఉండిపోయాడు. కీర్తి మాత్రం పైకి లేచి thank you బావగారు అని చెప్పి వాళ్ళిద్దరి దగ్గరికి వెళ్ళింది. ఎందుకో తెలియకుండా గౌతమ్ మనసు ఒక్కసారిగా గతి తప్పింది. అనామిక తన మరదలైనా ఎప్పుడూ తనను అలాంటి భావంతో చూడలేదు. అందుకేనేమో మొదటిసారిగా ఒక ఆడదాని స్పర్శ అతని మనసులో అలజడి రేపింది. కీర్తిని చూస్తూనే ఉన్నాడు గౌతమ్. ఆమె స్పర్శ అతనిలో కొత్తగా వింత అనుభూతిని కలిగిస్తుంది. అంతలోనే విక్రాంత్ సుధవాళ్ళు నవ్వుతూ ఉండడం చూసి, లేదు, నేను అసలు ఇలా డైవర్ట్ అవ్వడానికి వీల్లేదు, ముందు నాకు కావలసింది వీళ్ల నాశనం అనుకొని అక్కడి నుంచి పక్కకి వెళ్ళిపోయాడు. అప్పుడే భానుమతి గారు పంతులు గారిని పిలిచి కీర్తి శ్యాముల పెళ్లి గురించి మాట్లాడడం అతని చెవిన పడింది. ఇదిగోండి పంతులు గారు ఇద్దరి జాతకాలు. అబ్బాయి పేరు శ్యామ్, అమ్మాయి పేరు కీర్తి. వీళ్ళ జాతకాలు ఎలా ఉన్నాయో నాకు చూసి చెప్పండి. అలానే తొందరలోనే మంచి ముహూర్తం ఉంటే చెప్పండి, నేను ఈలోపు వాళ్ళతో మాట్లాడతాను అని చెప్పింది భానుమతి. అలాగేనమ్మా అంటూ వాళ్ళిద్దరూ అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ముందు కీర్తి గురించి ఆలోచించకూడదు అనుకుంటూనే శ్యామ్తో పెళ్ళి అనగానే, ఏంటి ఇంత అందమైన అమ్మాయి వాడికా, లేదు నేను ఇది జరగనివ్వను అనుకుంటూనే మళ్ళీ కీర్తి గురించి ఆలోచించడం మొదలుపెట్టాడు. దూరం నుంచి కీర్తిని గమనిస్తూ ఉన్నాడు. ఆమె అల్లరి, నవ్వు, మాటలు, చలాకీతనం అన్నీ అతన్ని ఆకర్షిస్తున్నాయి. బన్నీని ఎత్తుకొని గంట కొట్టిస్తూ ఉండగా వెనక నుంచి వచ్చి శ్యామ్ కీర్తితో కలిసి గంట కొట్టాడు. కీర్తి సిగ్గుపడుతూ దూరంగా పారిపోతే అతను ఆమె చెయ్యి పట్టుకున్నాడు. అది చూసిన గౌతమ్కి ఒక్కసారిగా కళ్ళు ఎర్రబడ్డాయి. కోపంతో పిడికిలి బిగుసుకుంది. ఇదంతా ఎందుకు జరుగుతుందో అతనికి అర్థం కావడం లేదు. ఒక్కసారిగా తల విదిలించుకొని చూసేసరికి కీర్తి శ్యామ్ నవ్వుతూ మాట్లాడుకుంటూ కనిపించారు. కీర్తిని శ్యామ్ పక్కన చూస్తుంటే అతనికి పట్టరానంత కోపం వచ్చేస్తుంది. ఇదేంటి అనుకుంటూ ఉండగా అప్పుడే విక్రాంత్ వాళ్ళ దగ్గరకొచ్చి, ఏంటి లవ్ బర్డ్స్ కబుర్లలో మునిగిపోయారా అని అడిగాడు వెనక నుంచి. అతని మాటలు వినగానే ఒక్కసారిగా ఇద్దరు షాక్ అయ్యి వెనక్కి తిరిగి, లేదు ఏం లేదు, మేం జస్ట్ మాట్లాడుకుంటున్నాం అంతే అంటూ ఇద్దరు చెరొక వైపు పారిపోబోయారు. కానీ విక్రాంత్ వాళ్ళకు ఆ అవకాశం ఇవ్వకుండా ఇద్దరినీ పట్టుకొని, ఇంకా మీరు దాయాల్సిన అవసరం లేదమ్మా, నాకెప్పుడో మీ గురించి తెలిసిపోయింది అని అన్నాడు వాళ్ళని చూసి నవ్వుతూ. రే అది అంటే అని శామ్ సిగ్గుపడుతూ తలదించుకుంటూ ఉంటే కీర్తి మాత్రం, ఏంటి బావగారు మీ ఫ్రెండు ఆడపిల్లలా సిగ్గుపడుతున్నాడు, ఇలాంటి వాడితో నేను ఎలా వేగాలి అనంది తల కొట్టుకుంటూ. ఏం చేస్తాం మరదలు గారు, అందరూ మీ అంత ఫాస్ట్ పర్సన్స్ ఉండరు కదా, అయినా సిగ్గుపడాల్సింది వాడు కాదు నువ్వు, కొంచెమైనా ఆడపిల్లలా ఉండవమ్మా అంటూ నవ్వుతూ అన్నాడు విక్రాంత్. ఆయన సిగ్గుపడి నేను సిగ్గుపడితే ఇంకేంటి బావగారు, ముందు మీ ఫ్రెండుని ధైర్యంగా మా విషయం బామ్మగారికి చెప్పమానండి, అప్పుడు సిగ్గుపడతాను నేను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది కీర్తి. ఆ మాటకి శామ్ బిక్కచూపులు చూస్తూ ఉంటే, చూసావా ఎంత ధైర్యంగా చెప్పిందో, నువ్వు ఉన్నావు చూడు ఎలా భయపడి చస్తున్నావో అంటూ నెత్తి మీద ఒక మొట్టికాయ వేశాడు విక్రాంత్. అబ్బా అంటూ రుద్దుకుంటూ, ఏం చేయమంటావురా, చిన్నప్పటి నుంచి అలా అలవాటైపోయింది అంటూ ఉండగా హరీష్ అక్కడికొచ్చి, ఏంటి ఇద్దరు ఇక్కడ ఏం చేస్తున్నారు, ఏం జరుగుతుంది అని అన్నాడు వాళ్ళ దగ్గరకొచ్చి చేతులు కట్టుకొని చూస్తూ. ఏం లేదురా, మీ పెళ్లితో పాటు ఇంకొక పెళ్లి కూడా జరిగే ఛాన్స్ ఉందని నీకు చెబుదామనుకుంటున్నా, నువ్వు ఈ లోపులే వచ్చేశావు అన్నాడు విక్రాంత్ శామ్ని చూస్తూ. అది విన్న హరీష్ ఆనందంగా, ఏంటి నిజమా, నాకు చెప్పవా ప్లీజ్ ప్లీజ్ అన్నాడు. రే వాడినంత బ్రతిమాలాడాల్సిన అవసరం లేదు, ఆ అమ్మాయి నీకు కూడా తెలుసు, ఇప్పుడు మన ముందే తిరుగుతుంది చూడు అంటూ కీర్తి వైపు చూపించాడు విక్రాంత్. కీర్తిని చూసిన హరీష్, నిజమా, కీర్తి చాలా మంచి పిల్లరా, నువ్వు చాలా అదృష్టవంతుడివి, తనతో నేను మాట్లాడింది కొంచెం సేపైనా తనేంటో నాకు పూర్తిగా అర్థమైంది, ఆల్ the best రా అన్నాడు హరీష్ శ్యామ్ భుజం మీద చెయ్యి వేసి. శ్యామ్ నవ్వుతూ హరీష్ని హత్తుకొని thanks రా అన్నాడు. వీళ్ళిలా మాట్లాడుతుంటే దూరంగా ఉన్న గౌతమ్ కోపంగా వీళ్ల వైపు చూస్తూ, మాట్లాడుకోండి మాట్లాడుకోండి, ఎంత కావాలంటే అంత మాట్లాడుకోండి, కానీ జరిగేదైతే ఇది కాదు కదా అని నవ్వుకుంటూ కీర్తి వైపు చూశాడు. అప్పుడే సుమతి కీర్తి దగ్గరకొచ్చి, తీసుకో తల్లి, బొట్టు పెట్టుకో అని ఆమెకి బొట్టు పెట్టింది. ఇక కార్యక్రమం అంతా పూర్తవడంతో అందరూ దైవ దర్శనం చేసుకుని గుడి ప్రాంగణంలో కూర్చున్నారు. అప్పుడు కూడా శ్యామ్ కీర్తి పక్కపక్కనే కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటే వాళ్ళని సుమతి, హరీష్ తల్లిదండ్రులు కూడా ముచ్చటగా చూస్తూ ఉన్నారు. వాళ్ళని చూసిన సుధకి కూడా ఎక్కడో అనుమానం మొదలైంది. ఇంటికి వెళ్ళాక ఈ విషయం విక్రాంత్తో మాట్లాడాలని అనుకుంది. తర్వాత అందరూ బయలుదేరారు. అప్పటి వరకు కీర్తిని చూస్తూ గడిపేసిన గౌతమ్కి ఆ విషయం చాలా బాధగా అనిపించింది. ఆమె నవ్వుతూ తన ముందు నుంచి వెళుతుంటే, వద్దు నాతోనే ఉండిపో అని గట్టిగా అరవాలనుకున్నాడు.
కానీ ఆమెని చూస్తూ ఉండిపోయాడు. విక్రాంత్, సుధా, నిఖిల్, భానుమతి గారు, నారాయణ వీళ్ళందరూ ఒక కారులో కూర్చుంటే శ్యామ్, కీర్తి మాత్రం వెనక వైపు మరొక కారులో కూర్చున్నారు. అది చూసిన గౌతమ్ కోపం తారాస్థాయికి చేరిపోయింది. గబగబా కిందికి దిగుతూ వాళ్ళ దగ్గరికి వెళ్ళాడు. అప్పటికే శ్యామ్ వాళ్ళ కారు వెళ్ళిపోయింది. దాంతో అతను కోపంగా నేలను తన్నాడు. అనామిక దూరం నుంచి గౌతమ్ని చూసి, అరే బావకేమైంది, ఎందుకింత కోపంగా ఉన్నాడు అని అనుకుంటూ అతని దగ్గరికి వెళ్ళడానికి గబగబా కిందికి దిగొచ్చింది. అతన్ని చూస్తే అప్పటికే అతని కళ్ళు కోపంగా ఎర్రబడి ఉన్నాయి. బావా ఏమైంది, ఎందుకు ఇలా ఉన్నావు, నిన్నెవరైనా ఏమైనా అన్నారా అని అతన్ని చూస్తూ కంగారుగా అడిగింది. ఆమెని చూసి కొంచెం శాంతించి, లేదమ్మా ఏం కాలేదు, జస్ట్ కింద పడిపోయాను, ఈ రాయి అడ్డం వచ్చింది అంతే, అందుకనే కొంచెం కోపం వచ్చింది, అంతకు మించి ఏం లేదు అన్నాడు గౌతమ్. ఓ అవునా, నీకేం తగల్లేదు కదా బావా అని అడిగింది అనామిక అతన్ని చూస్తూ. లేదమ్మా నాకేం తగల్లేదు, నేను బానే ఉన్నాను, అత్తయ్య వాళ్ళు ఇంకా రాలేదా అని అడిగాడు వెనక వైపు చూస్తూ. లేదు బావా, నువ్వు కోపంగా ఉండడం చూసి ఏమైందోనని నేను కంగారుగా దిగొచ్చాను, వెనకొస్తున్నారు అమ్మ వాళ్ళు అని చూపించింది. అవునా, సరే రండి, నేను ఈలోపు కారు తీసుకొస్తాను అని కార్ పార్కింగ్ దగ్గరికి వెళ్ళి కారు తీసుకొని వచ్చాడు గౌతమ్. అతను రాగానే అనామిక, సుమతి కారులో ఎక్కి కూర్చున్నారు. అనామిక హరీష్ వైపు చూసి నవ్వుతూ బాయ్ చెప్పింది. వెంటనే గౌతమ్ కారు స్టార్ట్ చేసుకొని బయలుదేరాడు. ఆ తర్వాత హరీష్ వాళ్ళు ఒక ఆటో తీసుకొని వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయారు. గౌతమ్ వాళ్ళు ఇంటికి వెళుతూ ఉండగా దారిలో కనిపించిన ఒక దృశ్యం అతని కోపాన్ని మరింత పెంచింది. వెంటనే అతను కారాపి అటువైపుగా చూశాడు. శ్యామ్ కీర్తులు ఇద్దరూ కూడా ఒక ఐస్ క్రీం పార్లర్ దగ్గర కూర్చొని ఒకరికొకరు ఐస్ క్రీం తినిపించుకుంటూ ఉన్నారు. అది చూడగానే అతని కళ్ళు మరింత ఎరుపెక్కాయి. కారు సడన్గా ఆగడంతో అనామిక అతని వైపు చూసి, ఏంటి బావా ఎందుకు కారు ఆపావు అని అడిగింది. అయినా సరే అతనేమీ సమాధానం ఇవ్వకపోవడంతో బావా అంటూ గట్టిగా పిలిచింది. దాంతో అతను ఆమె వైపు తిరిగి, ఏంటమ్మా అని అడిగాడు. ఎందుకు బావా కారు ఆపావు అని అడిగింది ఆమె మళ్ళీ. అది ఏం లేదమ్మా, ఏదో కుక్కపిల్ల అడ్డొచ్చినట్టుగా ఉంటేను ఆపానంతే అని మళ్ళీ కార్ స్టార్ట్ చేసి వాళ్ళ వైపు చూస్తూనే వెళ్ళిపోయాడు గౌతమ్ అక్కడి నుంచి. ఇంటికి వెళ్ళేసరికి సుందరి గుమ్మడికాయ తీసుకొని రెడీగా ఉంది. బన్నీకి, సుధకి, విక్రాంతికి కలిపి దిష్టి తీయడానికి. వీళ్ళని చూడగానే నవ్వుతూ దగ్గరకొచ్చి దిష్టి తీసి బన్నీ బాబునెత్తుకొని, ఏంటి బన్నీ బాబు పూజ బాగా జరిగిందా అని అడిగిందామె.
ఆ సుందరి, చాలా బాగా జరిగింది. అక్కడికి సుమతి అమ్మమ్మ వాళ్ళు కూడా వచ్చారు. నువ్వే మిస్ అయ్యావు అని అన్నాడు బన్నీ కొంచెం బాధగా. అవునా, ఏం పర్లేదులే బాబు, నేను కూడా అక్కడికి వచ్చేస్తే మరింటిని ఎవరు చూసుకుంటారు చెప్పు, అందుకనే నేను ఉండిపోయాను. అయినా నీకోసం స్వీట్స్ అన్నీ రెడీ చేయాలి కదా అని చెప్పింది సుందరి. అవునా, నా కోసం స్వీట్స్ రెడీ చేశావా? ఏమేం చేసావో చెప్పు అని అడిగాడు బన్నీ సంతోషంగా. చెప్పడం ఎందుకు బాబు, చూపిస్తాన్రా అని బన్నీని తీసుకొని డైనింగ్ టేబుల్ దగ్గరికి తీసుకెళ్లి కూర్చోబెట్టి అన్ని వంటకాలు మూతలు తీసి చూపించింది సుందరి. వాటిని చూడగానే బన్నీ, వావ్ సుందరి, నా కోసం ఇన్ని స్వీట్స్ రెడీ చేసావా, అది కూడా నా ఫేవరెట్ అంటూ గులాబ్ జామ్, కోవాపూరి, పాయసం, జిలేబీ ఒకేసారి ప్లేట్లో పెట్టుకున్నాడు. అది చూసిన సుధా, అయ్యో బన్నీ, అన్నీ కలిపి అలా తినేస్తే ఎలా, నేను పెడతానుండు అని అన్నిటినీ విడివిడిగా బౌల్స్లో వేసి ఒకదాని తర్వాత ఒకటి తినిపించింది. అవి తింటూ బన్నీ సుందరి వైపు చూసి, సుందరి, అన్నీ చాలా చాలా బాగున్నాయి, నా కోసం చాలా బాగా రెడీ చేసావు, thank you so much అన్నాడు ఫ్లయింగ్ కిస్ ఇస్తూ. బన్నీ చేసిన పనికి సుందరి సిగ్గుపడుతూ వంటగదిలోకి పారిపోయింది. తర్వాత అందరూ కూడా కూర్చుని స్వీట్స్ తిన్నారు. అప్పుడే భానుమతి నారాయణ్ణి చూసి, మీతో కొంచెం మాట్లాడాలి అని అడిగింది. అయ్యో చెప్పండమ్మా, నాతో ఏం మాట్లాడాలి అని అన్నాడు నారాయణ. అది కీర్తి పెళ్లి గురించి అనంది భానుమతి. ఆ మాట వినగానే అందరూ ఒక్కసారిగా ఆమె వైపు చూశారు. ఏంటి అందరూ అలా చూస్తున్నారు, పెళ్లి కొడుకు ఎవరనా అనంది భానుమతి. అది గ్రానీ, నేను కూడా నీతో ఈ విషయం గురించే మాట్లాడాలని అనుకున్నాను అన్నాడు విక్రాంత్. నాకు తెలుసు నాన్న, నువ్వేం మాట్లాడాలనుకుంటున్నావో, శామ్ కీర్తుల గురించే కదా అంది భానుమతి. ఆ మాటకి నిఖిల్, నారాయణ ఇద్దరూ కూడా షాక్ అయ్యారు. సుధకి అప్పటికే అనుమానం రావడంతో ఆమె ఈ విషయం బామ్మగారికి కూడా తెలిసిపోయిందా అన్నట్టుగా చూసింది. అందరి వైపు చూసి ఆవిడ నవ్వుతూ, ఏంటి ఈ విషయం నాకు ఎలా తెలుసు అనుకుంటున్నారా అనంది. అందరూ అవునన్నట్టుగా తలూపారు. దానికి ఆవిడ నవ్వుతూ, నేను మీకన్నా వయసులో చాలా పెద్దదాన్ని, నాకు తెలీదా ఎవరి మనసులో ఏముందో అనంది భానుమతి వాళ్ళ వైపు చూసి. అమ్మా, నేను మాట్లాడుతున్నానని తప్పుగా అనుకోకండి, కానీ శ్యాంబాబుకి మేం తగిన వాళ్ళమేనా? ఒకవేళ శ్యాంబాబుకి కీర్తి అంటే ఇష్టం ఉన్నా అతని కుటుంబం కూడా ఒప్పుకోవాలి కదా అని తన మనసులో ఉన్న అనుమానాన్ని వ్యక్తపరిచాడాయన.
అప్పటి వరకు ఆ విషయం గురించి ఆలోచించని భానుమతి కూడా, అవును కదా, నేను దీని గురించి వెంటనే శ్యామ్తో మాట్లాడాలి అని అనుకుంది. సరే, శ్యామ్ రాగానే నేను ఈ విషయం తనతో మాట్లాడతాను, కానీ అతనితో కీర్తి పెళ్లి చేయడానికి నీకెలాంటి అభ్యంతరం లేదు కదా అని అడిగింది నారాయణ్ణి భానుమతి. అదేంటమ్మా అలా అంటారు? నేను నా కాళ్ళు అరిగేలా తిరిగి వెతికినా ఇంతకంటే మంచివాణ్ణి నా కూతురికి తీసుకురాలేనమ్మా. అయినా మీరు నిర్ణయం తీసుకున్నారంటే అది ఖచ్చితంగా నా కూతురికి మంచిదే అయి ఉంటుంది. నాకు మీ మీద, మీ నిర్ణయం మీద పూర్తి నమ్మకం. అందుకే ఈ విషయంలో నాకు ఎలాంటి అభ్యంతరం లేదు అని చెప్పాడు నారాయణ. అతని మాటలకి అందరూ సంతోషించారు. సరే, ముందు తినండి, శ్యామ్ వాళ్ళు రాగానే మనం మాట్లాడదాం అనంది భానుమతి. బామ్మగారు, మీతో నేను ఒక విషయం మాట్లాడాలి అన్నాడు నిఖిల్. ఏంటి బాబు చెప్పు అంది భానుమతి. అలాగే బామ్మగారు అని ఆవిడ దగ్గరికి వెళ్ళి చెవిలో ఏదో చెప్పాడు నిఖిల్. అది విన్న భానుమతి, అయ్యో పాపం కదా కీర్తి అనంది. ఆ ఏం పర్లేదు బామ్మగారు, అది నన్ను ఎన్నిసార్లు ఏడిపించిందో మీకేం తెలుసు. దాన్ని ఎప్పటికైనా ఆట పట్టించాలని నా తీరని కోరిక. కనీసం ఇలా అయినా నా కోరికని తీర్చుకొనివ్వండి అన్నాడు నిఖిల్ బ్రతిమిలాడుతూ. సరే బాబు, నీ ఇష్టం, కానీ ఎక్కువసేపు ఏడిపించుకు అనంది భానుమతి. అలాగే బామ్మగారు అని అందరి వైపు చూసి, మీరు కూడా ఈ విషయం వాళ్ళకెవరికీ చెప్పొద్దు అని చెప్పాడు నిఖిల్. ఆ మాటకి బన్నీ అతని వైపు చూసి, మాము నీకు నేను కూడా హెల్ప్ చేస్తాను అన్నాడు ముద్దు ముద్దుగా. నా బంగారం, నువ్వెప్పుడు మామ పార్టీనే అంటూ బన్నీని ఎత్తుకొని ముద్దు పెట్టుకున్నాడు నిఖిల్. తర్వాత అందరూ స్వీట్స్ ఎంజాయ్ చేస్తూ తింటూ ఉండగా శ్యామ్ కీర్తిలు లోపలికొచ్చారు. వాళ్ళని చూసి అందరూ ఒకరికొకరు సైగలు చేసుకొని సైలెంట్గా కూర్చున్నారు. అందరూ ఏం మాట్లాడకపోవడంతో కీర్తి శ్యామ్ ఒకరి వైపు ఒకరు చూసుకొని ఏమైంది అని అనుకుంటూ వాళ్ళ దగ్గరికి వెళ్ళారు. భానుమతి అప్పుడే వాళ్ళని చూస్తున్నట్టుగా, అరే శ్యామ్, కీర్తి రండి, మేం మీకోసమే ఎదురు చూస్తున్నాం అనంది. మా కోసమా? దేనికి బామ్మగారు అని అడిగింది కీర్తి. చెప్తానుండమ్మా అని, బన్నీ బాబు పిన్నికి స్వీట్ తినిపించు నాన్న అనంది భానుమతి నవ్వుతూ. దాంతో బన్నీ అలాగే బామ్మ అనంటూ గులాబ్ జామ్ తీసుకెళ్ళి, తిను పిన్ని, ఇది నీకోసమే స్పెషల్, ఎందుకంటే బామ్మ నీకు ఈ గులాబ్ జామ్ లాగే ఒక స్వీట్ న్యూస్ చెప్తుంది అన్నాడు ముద్దుగా బన్నీ. స్వీట్ న్యూసా, నాకా అనుకుంటూ సుధా నిఖిల్ వైపు చూసింది కీర్తి.
వాళ్ళు కూడా అవునన్నట్టుగా సైగ చేయడంతో, ఏంటి బామ్మగారు ఆ స్వీట్ న్యూస్, ఇప్పటికైనా చెప్పండి అనంది గులాబ్ జామ్ తింటూనే. ఇంకేంటమ్మా, ఇప్పుడు నీకు స్వీట్ న్యూస్ అంటే నీ పెళ్ళే అన్నారు భానుమతి నవ్వుతూ. ఆ మాట వినగానే కీర్తికి తింటున్న గులాబ్ జామ్ గొంతులో ఇరుక్కుపోయి దగ్గడం మొదలుపెట్టింది. అయ్యో పిన్ని ఆగు, వాటర్ ఇస్తాను అంటూ బన్నీ వాటర్ బాటిల్ తీసుకుని, తాగు పిన్ని తాగు, ఏమైంది, ఎందుకలా దగ్గుతున్నావు అని అడిగాడు అమాయకంగా. బన్నీ యాక్టింగ్కి అక్కడ అందరూ మైమరిచిపోయి అతన్నే చూస్తున్నారు. కీర్తి మాత్రం భయంగా శ్యామ్ వైపు చూసి మాట్లాడమన్నట్టుగా కళ్ళతోనే సైగ చేసింది. అతను కూడా సరే అని బామ్మగారు అని పిలిచాడు నెమ్మదిగా. హా చెప్పు బాబు అంది భానుమతి శ్యామ్ వైపు చూసి. అది బామ్మగారు, నేను మీతో కొంచెం మాట్లాడాలి అన్నాడు శ్యామ్. అరే చెప్పు శ్యామ్, ఏం మాట్లాడాలి నాతో అంది భానుమతి. అది బామ్మగారు అని అంటుంటే మధ్యలోనే నిఖిల్ అడ్డుపడి, బామ్మగారు మీరు శ్యామ్ గారితో ఎప్పుడైనా మాట్లాడవచ్చు, కానీ ముందు నాకు ఇది చెప్పండి, మా చిన్నబాబు గారు ఎలా ఉంటారు, ఆయన ఏం చేస్తుంటారు, ఏ ఊరు, ఎక్కడుంటారు, ఫ్యామిలీ అంతా మంచివాళ్లే కదా, అయినా మీరు కీర్తి ఫోటో ఆయనకి చూపించారా, తను నచ్చిందా ఆయనకి? అయినా మీరు మాకు విషయం చెప్పారే కానీ కనీసం పిక్కు కూడా చూపించలేదు. కీర్తి వచ్చాకే అన్నీ చెప్తానన్నారు, ఇప్పుడు కూడా చెప్పకపోతే ఎలా? ముందు నాకు మా చిన్నబాబు గారి ఫోటో అయినా చూపించండి అని అడిగాడు నిఖిల్. బాబాయ్, ఫోటో ఎలా ఉంటుందో చూడాలని నాకు ఉంది, మా కీర్తి పిన్నికి సరిపోతారో లేదో నేను కూడా చూడాలి కదా మాము, నాకు ఫోటో చూపించు అన్నాడు బన్నీ. వాళ్ళిద్దరి మాటలకి కీర్తి శ్యాముల మనసులో భయం పట్టుకుంది. బాబోయ్, నేను కనుక ఇప్పుడు మాట్లాడకపోతే కీర్తికి వేరే వాళ్ళతో పెళ్లి చేసేసేలా ఉన్నారు, ముందు నేను అర్జెంటుగా బామ్మగారితో మాట్లాడాలి అని అనుకుని భానుమతిని పిలిచాడు శ్యామ్. శ్యామ్ బాబాయ్ మాట్లాడుదుగానుండు, ముందు నేను మా బాబాయ్ ఫోటో చూడాలి కదా అని భానుమతి గారి దగ్గరికి వెళ్ళి, బామ్మ నాకు ఫోటో చూపించు మా బాబాయ్ది అని అడిగాడు బన్నీ. అయ్యో తప్పకుండా నాన్న, ముందు నువ్వే కదా చూడాలి అంటూ భానుమతి గారు సుందరి వైపు చూశారు. ఆమె నవ్వుతూ ఇప్పుడే వస్తాను బన్నీ బాబు అంటూ వెళ్ళి ఒక ఫోటో కవర్ తీసుకొచ్చి బన్నీకి ఇచ్చింది. దాన్ని ఓపెన్ చేసిన నిఖిల్, బన్నీ ఇద్దరు కూడా వావ్ సూపర్ ఉన్నారు మా బావగారు అంటే బన్నీ కూడా అవును మాము, బాబాయ్ భలే ఉన్నాడు, కీర్తి పిన్నికి మంచి జోడీ కదా, ఎంత తెల్లగున్నారో అన్నాడు బన్నీ ఆశ్చర్యంగా చూస్తూ. వాళ్ళ యాక్టింగ్కి సుధకి విక్రాంత్కి నవ్వు ఆగడం లేదు. నారాయణ కూడా వాళ్లతో పాటు కనిపించకుండా నవ్వుకుంటూ ఉన్నాడు. బన్నీ నిఖిల్ మాటలు విన్న కీర్తి మొహం వాడిపోయింది. దాదాపు శ్యామ్ పరిస్థితి కూడా అదే.
ఇదేంటి ఇలా అవుతుంది? ఎవరు ఇంతకీ ఆ పెళ్లి కొడుకు? అయినా నాకు ఒక్క మాట కూడా చెప్పలేదు. ఇప్పుడేం చేయాలి అంటూ ఇద్దరూ ఒకరినొకరు చూసుకున్నారు. ఇంతటితో పెళ్లితో ముడిపడిన బంధం అనే కథలోని 38వ భాగం పూర్తయిందండి. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. 39వ భాగంతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.